Big breaking news చూస్తున్నాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో వైఎస్ వివేకా గారి గురించి మర్డర్పై జరిగిన ఆ ఎపిసోడ్ గురించి చర్చ జరుగుతున్న నేపథ్యంలో సంచలన తీర్పు కోర్టు నుంచి రావడం ఇప్పుడు ఒకసారిగా అవినాష్ రెడ్డి కుటుంబానికి ఒక బిగ్ రిలీఫ్ అని చెప్పవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఎంపీ కడప లోక్సభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అవినాష్ రెడ్డికి ఊరట లభించింది. వైఎస్ వివేకా హత్య కేసుల్లో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అంటూ దాఖలు చేసిన పిటిషన్ డిస్మిస్ చేస్తూ కొట్టిపారేసింది హైకోర్టు. దీంతో వివేకా హత్య కేసుల్లో ఎంపీ అవినాష్ రెడ్డికి రిలీఫ్ దొరికినట్టుగా భావించాలి. అయితే వైఎస్ వివేకా హత్య కేసుల్లో అప్రూవర్గా మారిన దస్తగిరి దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది హైకోర్టు. గతంలో అవినాష్ రెడ్డి హైకోర్టులో దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టివేయాలని పిటిషన్ దాఖలు చేశారు ఈ దస్తగిరి. కానీ అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేయలేమన్న హైకోర్టు దస్తగిరి పిటిషన్ మాత్రం కొట్టిపారేసింది. దీంతో ఇది అవినాష్ రెడ్డిని ఇరికించాలని చేస్తున్న వైఎస్ షర్మిల సునీతమ్మ గారికి ఇది లాగిపెట్టి కొట్టిన చెంపదెబ్బ లాంటి సమాధానమే కోర్టు నుంచి వచ్చిన ఈ తీర్పు. మరోవైపు వైఎస్ వివేక హత్య కేసులో వైఎస్ భాస్కర్ రెడ్డి కూడా హైకోర్టులో ఊరట లభించిందని చెప్పవచ్చు. భాస్కర్ రెడ్డి అంటే వైఎస్ అవినాష్ రెడ్డి గారి తండ్రి. భాస్కర్ రెడ్డికి బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. ఇక ఇదే కేసుల్లో ఉదయ్ కుమార్ రెడ్డి, సునీల్ యాదవ్ బెయిల్ మీద పిటిషన్ కొట్టేసింది తెలంగాణ హైకోర్టు. ఎంపీ అవినాష్ రెడ్డి తండ్రి వైఎస్ భాస్కర్ రెడ్డి ఈ కేసుల్లో ఏడవ నిందితుడిగా ఉన్నారు. భాస్కర్ రెడ్డి హెల్త్ కండిషన్ ఆధారంగా బెయిల్ మంజూరు చేసింది తెలంగాణ హైకోర్టు. ప్రస్తుతం ఆయన దాదాపుగా ఒక 6-7 నెలల నుంచి కూడా ఆయన జైల్లోనే ఉన్నారు. బెయిల్ రాక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో వైఎస్ అవినాష్ రెడ్డిని ఇబ్బంది పెడుతున్న వైఎస్ షర్మిల సునీతకైతే ఇది చెంపదెబ్బ లాంటి సమాధానమే. ఎందుకంటే కోర్టు ఏదైనా చాలా గ్రౌండ్ లెవెల్లో దర్యాప్తు అనంతరమే బెయిల్స్ అనేది ఇస్తుంటాయి కాబట్టి ఇది ఒక బిగ్ రిలీఫ్. ఎన్నికల ముందు ఇలాంటి రిలీఫ్ చాలా ఊరటనిస్తుంది ప్రభుత్వానికి, ఇటు ప్రభుత్వాన్ని మద్దతిస్తున్న ప్రజానీకంకు. ఎందుకంటే ఓ రకంగా పొద్దున్న లేస్తే షర్మిలమ్మ కానీ, పొద్దున్న లేస్తే సునీత కానీ ఒక దారుణమైన ప్రచారం చేస్తున్నారు. జగనే గొడ్డలు నూరి ఈ అవినాష్ చేత ఈ పని చేయించాడు అన్న మాదిరిగా వాళ్ళ మాటలు వాళ్ళ ఆటలు సాగుతున్న నేపథ్యంలో కోర్టు ఇచ్చిన ఈ తీర్పు చాలా చాలా ఊరటనిస్తుంది. వాస్తవాలు ఏంటో ఆలోచించండి అని ప్రజానీకంకు కూడా కోర్టు సైతం ఒక మంచి ఉద్దేశంతో ఈ తీర్పు రావడం జరిగింది. ఈ తీర్పు కూడా అధికార పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారికి చాలా గుడ్ తీపి కబుర్ అని చెప్పవచ్చు. అలాగే అవినాష్ రెడ్డికి అయితే మంచి రిలీఫ్. రాబోయే ఎన్నికలు కరెక్ట్గా ఎన్నికలు ఒక 10 రోజులు ఉన్న నేపథ్యంలో ఈ తీర్పు రావడం అనేది వాళ్ళకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చే అంశం అని చెప్పాలి. అలాగే వాళ్ళ తండ్రి భాస్కర్ రెడ్డికి సైతం బెయిల్ రావడం కూడా ఇది ఒక శుభ పరిణామం అని చెప్పవచ్చు.